నిన్న జరిగిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రఘునాథపాలెం ఎన్కౌంటర్తో ఉత్తర తెలంగాణలో పని ఏజెన్సీ ప్రాంతాల్లో హై అలర్ట్ కొనసాగుతుంది. మరి ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలను పోలీసులు జల్లెడ పడుతున్నారు. ఇటు ములుగు జిల్లాలోని తాడ్వాయి, మంగపేట, వెంకటాపురం, ఏటూరు నాగారం, వాజేడు మండలాల్లోనూ ముమ్మర తనిఖీలు చేపట్టారు. మావోయిస్టులు ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్నారన్న సమాచారంతో పకడ్బందీగా కూంబింగ్ నిర్వహిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. Over to you Vijay.
Bhadradri Kothagudem జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ ఒకసారిగా ఏజెన్సీ ప్రాంతంలో హై అలర్ట్ ప్రకటించింది. ఛత్తీస్గఢ్ నుంచి పెద్ద ఎత్తున మావోయిస్టులు తెలంగాణకు వచ్చి షెల్టర్ తీసుకున్న సమయాన జరిగిన ఈ ఎన్కౌంటర్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన అతిపెద్ద రెండవ ఎన్కౌంటర్గా చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో 2014 తర్వాత శృతి విద్యాసాగర్ ఎన్కౌంటర్ తర్వాత మరొక పెద్ద ఎన్కౌంటర్గా ఈ భద్రాద్రి కొత్తగూడెం ఎక్కడైతే రఘునాథపురం జరిగినటువంటి ఎన్కౌంటర్ చెప్పుకోవచ్చు. అయితే ఆ పెద్ద ఎత్తున ఏజెన్సీ నుంచి వస్తున్నటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఏజెన్సీకి వస్తున్నటువంటి ఛత్తీస్గఢ్ నుంచి ఏజెన్సీకి వస్తున్న వాళ్ళంతా కూడా అక్కడ ఛత్తీస్గఢ్లో నిర్బంధం ఎక్కువ అవడం వల్ల అంతా ఇక్కడ తెలంగాణలోని ఎస్పెషల్లీ భద్రాద్రి కొత్తగూడెం అడవుల్లోకి వస్తున్నారు.
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కానీ తెలంగాణ పోలీసులు మాత్రం ఆయుధాలతో వస్తే ఎట్టి పరిస్థితుల్లో తాము ఒప్పుకోము, కేవలం లొంగుబాటు ద్వారానే తెలంగాణలో అడుగు పెట్టాలన్నది వాళ్ళ ప్రధానమైన డిమాండ్గా కనిపిస్తుంది. ఒకవేళ ఆయుధాలతో మావోయిస్టులు మాత్రం తెలంగాణలోకి వస్తే మాత్రం ఎన్కౌంటర్లే గతి అవుతుందన్నది నిన్న చాలా స్పష్టంగా తెలంగాణ పోలీస్ శాఖ చెప్పిన నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాల్లో కొంత హైలైట్ ప్రకటించారు. కూంబింగ్ ఇప్పటికే నిర్వహిస్తున్నారు. ఎందుకంటే చాలా కాలంగా షెల్టర్ తీసుకొని దాదాపు నెల రోజుల క్రితమే తెలంగాణకు వచ్చినటువంటి ఈ లచ్చన్న దళం నెల రోజుల పాటు తెలంగాణలో ఎవరు షెల్టర్ ఇచ్చారు, ఏజెన్సీ ప్రాంతంలో ఎవరితో వాళ్ళు టచ్లో ఉన్నారు, వాళ్ళకి ఆహార పదార్థాలు ఇచ్చినటువంటి వ్యక్తులు, ఇవన్నీ కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికి ఇంకా కూంబింగ్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున మావోయిస్టుకు సంబంధించినటువంటి నేతలు ఎవరైతే షెల్టర్ కోసం ఒకవేళ ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ అడవుల్లోకి వస్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులు చర్యలు తీసుకుంటారు. ఎట్టి బస్సులో ఆయుధాలతో మావోయిస్టులు సంచరిస్తే మాత్రం ఒప్పుకునేది లేదు అనేది తెలంగాణ పోలీస్ శాఖ స్పష్టంగా చెప్తుంది. ప్రస్తుతానికైతే ఛత్తీస్గఢ్లో కొంత నిర్బంధం ఎక్కువైన కారణంగా తెలంగాణకి కొంత మావోయిస్టుల రాక అవుతుంది. దానివల్లనే ఇక్కడ ఎన్కౌంటర్ అయితే జరిగింది. తెలంగాణ పోలీసులు స్పష్టంగా చెప్తున్నారు, ఎవరు కూడా ఆయుధాలతో మాత్రం వస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, ఆయుధాలతో వస్తే ఎన్కౌంటర్లు తప్పవు అనేది చాలా స్పష్టంగా తెలంగాణ పోలీస్ శాఖ చెప్తుంది. కాబట్టి ఏజెన్సీలో పెద్ద ఎత్తున హైటెన్షన్ నెలకొంది. కూంబింగ్ నిర్వహిస్తున్నారు. ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్నటువంటి ములుగు కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం సరిహద్దు ప్రాంతాల్లో ఇంకా కూంబింగ్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Vijay.